హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పొద్దుగాల లేవంగానే కిచెన్‌లోకొచ్చాను. ఈరోజు సండే అనమాట. నేను ఇది సండే రోజు చేసిన వ్లాగ్ అండి. ఇక మార్నింగ్ అయితే నేను సండే ఎప్పుడు టిఫిన్ చేయను. మా వాళ్ళు ఏంటంటే వాళ్ళు డైరెక్ట్‌గానే అన్నం తింటారు. మా పిల్లలు కూడా మార్నింగ్ స్కూల్‌కెళ్ళేటప్పుడు టిఫిన్ తిని పోరు. ఇక నేనేం చేస్తానంటే సండే వస్తే వాళ్ళకు ఏమన్నా స్పెషల్ అడిగితే మ్యాగీ చేసి పెడతాను. ఇంకా సంథింగ్ ఎప్పుడైనా రెగ్యులర్‌గా అయితే నేను చెయ్యను. మా సార్ కూడా స్నానం చేసేసి డైరెక్ట్‌గా 10:30, 11కి అలా అన్నం తినేస్తారు. మా పిల్లలు కూడా అంతే. ఇక నేనేం చేసినా అంటే నా కోసం అయితే ఫస్ట్ ఒక కప్పు చాయ్ పెట్టుకున్నా. నేను చాయ్ పెట్టుకునే లోపు మా సారు, మా విషు, మా కన్నయ్య బయట ఏదో చేస్తున్నారు. నేను చూపిస్తాను అది కూడా. నిన్న నైటు బచ్చల కూర తెంపినామనమాట. తెంపినాక వాటి కాడలు ఉంటాయి కదా, అవి అట్లనే ఉన్నాయి. ఈ బచ్చల కూర ఎక్కడిది అంటే నాకు మా ఇంటి పక్కన ఆంటీ ఇచ్చింది. ఆంటీ ఎందుకు ఇచ్చిందో కూడా నేను తర్వాత చెప్తాను. ఇక్కడ మీకు చెట్లన్నీ చూపిస్తున్నాను కదా. ఇది నిన్న చేన పాలకూర తెంపుతప్పుడు మస్తు గుబురుగా ఉండే కదా, అందుకే ఇప్పుడు కొంచెం అయితే ఆ కూర తెంపడం వల్ల కొంచెం ఖాళీ అయిందాడ. ఇక ఆ తర్వాత బిర్యానీ ఆకు చెట్టు అండి. మొన్న ఇంటికి వెళ్తప్పుడు నేను కొమ్మలన్నీ కొట్టేశాను కదా, ఇప్పుడైతే ఇలా ఆకులు వచ్చినాయి. ఇది వచ్చేసేమో రామ తులసి చెట్టు ఉంది మాకు. ఇక్కడ జామకాయ చెట్టు ఉంటే విరిగిపోయింది. మళ్ళీ దాని నుంచే చిన్న చిన్న కొమ్మలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఈరోజైతే నేను ఏమనుకుంటున్నానంటే బయట గడ్డి చాలా పెరిగిపోయింది. అదంతా క్లీన్ చేసుకొని ఇక్కడ తులసి కోటలో చెట్టు అయితే ఎండిపోయింది. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఈ తులసి కోటని క్లీన్‌గా తుడుచుకుంటాను. అంటే మొత్తం ఇట్లా కొంచెం గ్రీన్ గ్రీన్‌గా అక్కడక్కడ బెడుసులు బెడుసులుగా ఉంది కదా, బ్రష్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను యెల్లో కలర్ పెయింటింగ్ వేసుకొని చిన్న చిన్న ముగ్గులు వేసుకుందామని చెప్పేసి ఒక ఐడియా ఉంది నాకు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందో లేదో. ఇక చూస్తున్నారు కదా, నేను మొన్న ఇది గడ్డి వీకైతే నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి నాకున్న హడావిడి వల్ల నేనైతే పట్టించుకోకపోవడం వల్ల గిట్లా పెద్ద పెద్ద గడ్డ అయితే మొలిచిపోయింది. మేము మొన్న 1 వీక్ అయితే ఇంటికి పోయినాం. 1 వీక్ ఏం కాదు, పోతందుకు 3 రోజులు, వస్తందుకు 3 రోజులు, ఆడొక 7 రోజులు ఏమో ఉన్నాం. మొత్తం ఒక 16 రోజులు ఇల్లు వదిలి ఉన్నాం కాబట్టి మేము వచ్చేసరికి మా ఇంటి నిండా ఆకులన్నీ నిండిపోయాయి. నేను అట్లా చెట్టు మొదల్లో కొంచెం కుప్పనూర్చాను. ఈడనేమో మా సారు బచ్చల కూర కాడలు ఉన్నాయి కదా, అవి నాటుతందుకైతే గిట్లా కచ్చా పచ్చగా అంటే పైన పైన గడ్డ అంతా పీకేస్తుండు. నేనైతే ఇక్కడ బచ్చల కూర తీసుకున్నాను. ఈ బచ్చల కూర ఏంటి అంటే మా సారు తెంపిండు, కాడలతో అట్లనే తెంపేసిండు. అయితే నేను ఇప్పుడు దీన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకు కాడలు ఎక్కువ లడ్డుగా ఉండి ఆకు తక్కువ అంటే పలసగా ఉంటది కదా, కాడలు అంత తొందరగా ఏం ఉడకవు, అప్పుడప్పుడు పంటికి తగులుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే చిన్నగా అయితే కట్ చేస్తాను. ఇప్పుడైతే కూర వండుతున్నాను. ఒకవైపు అయితే అన్నం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకోవైపు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను.
ఈరోజు బచ్చల కూరలో టమాటా వేసి వండుతున్నాను. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వెల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ని అయితే చాప్ చేసుకుంటున్నాను. ఇదైతే ఎలక్ట్రిక్ చాపర్ మా సార్ తీసుకొచ్చిండని చెప్పిన కదా! తీసుకొచ్చిన రోజు నాకు కొంచెం కోపంగా అనిపించింది. ఎందుకు అంటే దాని పైన ప్రైస్ వచ్చేసి 3000 అని ఉంది. ఇంత రేట్ పెట్టి అవసరమా? మీషోలో తీసుకుంటే 100 రూపాయలకు తాడుబట్టి గుంజేస్తుంది అని చెప్పేసి మా సార్తో గొడవ పడ్డా. ఇక ఏంటి అంటే తీసుకొచ్చాక మనం దీన్ని యూజ్ చేయక తప్పదు కదా! దీంట్లో ఆనియన్స్, టమాటోస్ అయితే మంచిగా చాప్ చేసుకోవచ్చు. సన్నగా షేప్‌లెస్‌గా ఉండాలంటే అట్లా మనం వెజిటబుల్స్ ఏసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇందాక ఆనియన్స్ చాప్ చేసుకున్నాను కదా! ఇప్పుడైతే టమాటోస్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఏంటంటే పైనుంచి పొట్టు తీసి 2 ముక్కలుగా చేసి అయితే వేసుకున్నాను. టమాటోస్ అయితే అలాగే వేసుకుంటున్నాను. ఏంటి అంటే టమాటోస్ చాలా తొందరగా కట్ అయిపోతాయి అబ్బా! అందుకే అట్లా నేను కట్ చేయకుండా వేసేసుకున్నాను. ఇక ఇక్కడ టమాటోస్ కూడా చాప్ చేసుకున్నాను. చూపిస్తున్నాను కదా! మనం ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే కొన్ని వాటర్ వేసినామనుకో మనకు పేస్ట్ లాగా కూడా అయిపోతది. నేనేంటి అంటే కొంచెం టమాటోస్‌ని ఎప్పుడైనా సరే సన్నగా కట్ చేస్తాను. ఇప్పుడు ఆకుకూరలు కదా! ఇలా కొంచెం సాఫ్ట్‌గా ఉంటేనే మంచిగా కర్రీ నుంచి గ్రేవీ రిలీజ్ అవుతదని చెప్పేసి ఇట్లా చేసిన. ఇక బచ్చల కూర అంతా వేసుకున్నాను. ఇది నాకు ఎక్కడ దొరుకుతుంది అంటే, ఇంగో ఫస్ట్ ఏమో మొన్న bachalakura పప్పు వండిన కదా! మా ఇంటి ముంగడ ఆంటీ దగ్గర తీసుకొచ్చిన. ఆంటీ ఏంటంటే వీళ్ళు మనం కూరలో కనుక కరివేపాకు వేస్తాము కదా! అట్లా 2 రెక్కలు అయితే వేస్తారు. అంటే 2 ఆకులు వేసి పాలకూరలో కానీ లేకపోతే పకోడీలో కానీ వేసి ఇక మేమైతే దీన్ని మంచిగా యూజ్ చేసినాం అన్నట్టుగా వాళ్ళ బిల్డప్ ఉంటుంది. అయితే మొన్న నేను ఆడ చాలా ఆకులు తెంపడం అయితే మా పక్కన ఆంటీ చూసిందనమాట. చూసినాక నేను ఆమె చూస్తున్నప్పుడే విషుని అడిగాను. విషు నీకు పప్పు కావాలా టమాటోస్‌తోని కర్రీ కావాలా అంటే విషు అయితే నాకు పప్పు కావాలి మమ్మీ అని చెప్పింది. అందుకే నేను ఆ రోజైతే బచ్చల కూర పప్పు వండాను. కాకపోతే ఈ ఆంటీ ఇన్నది కదా విషు చెప్పడం విని తను అర్థం చేసుకొని మొన్న వాళ్ళంతా ఊరికెళ్ళిండ్రంట. అంటే వాళ్ళ ఊరు ఇక్కడికి 15 కిలోమీటర్ల దూరం ఉంటది. అయితే వాళ్ళేమో ఇక్కడ క్వార్టర్స్‌లో ఉంటారనమాట. ఇంకా 2, 3 డేస్‌కి వెళ్తూ వస్తూ ఉంటారు. వాళ్ళకక్కడ వ్యవసాయం ఉంది. అయితే నేను మొన్న బచ్చల కూర తెంపడం చూసి, అయితే ఈ అమ్మాయి ఈ కూర వండుకుంటుంది అని చెప్పేసి నా కోసం అయితే ఆకు తెంపుకొచ్చి ఇస్తే ఈరోజైతే నేను bachalakura tamato వండుతున్నాను. ఫస్ట్ ఏంటంటే ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఆకుకూర వేసుకున్నాను. ఆకుకూర ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకొని అటు ఇటు కలిపేసి ఉప్పు, పసుపు, కారం వేసేసుకుంటున్నాను. దీంట్లో అల్లం వెల్లిగడ్డ అస్సలు నేను వాడను. ఆకుకూరలో వెల్లిపాయలేస్తాను. ఆ తర్వాత ధనియాల పొడి కూడా ఎయ్యను. ఇప్పుడు ఈ స్పైసెస్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని పైనుంచి మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. ఇక్కడ మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇగో గిట్లా కర్రీ నుంచి వాటర్ అయితే రిలీజ్ అయితాయి. మనకు టమాటో కర్రీ కదా, అంటే టమాటో వేసినాం కదా, కొంచెం గ్రేవీ లెక్కనే ఉండాలి. కర్రీ అయితే కొంచెం సరిగ్గా ఉడకలేదనమాట. మళ్ళీ ఒకసారి కలుపుకొని పైనుంచి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు అయితే కూరని మంచిగా ఉడకనిస్తానండి. దీంట్లో గ్రేవీ కోసం అయితే వాటర్ అస్సలు యాడ్ చేయట్లేదు నేను. మనము కొన్ని ఆకుకూరలలో వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. కొన్ని ఏంటండి దాదాపుగా ఫ్రై చేసిన ఆకుకూరలలో వాటర్ అస్సలు వేసుకోవద్దు. ఇక చూస్తుర్రు కదా, 5 నిమిషాల తర్వాత నా bachalakura tamato curry అయితే రెడీ అయిపోయింది. చెప్పినా కదా మా కన్నయ్య ఈ కూర వండుతున్నప్పటి నుంచి అమ్మ ఆకలి అవుతుంది, అమ్మ ఆకలి అవుతుంది అని చెప్పేసి ఒకటే చెప్తుండు. వాడికైతే అన్నం పెట్టేశాను నేను. ఇక ఈరోజు సండే కదా, గిట్లా సింపుల్గా అయితే నా వంట పని అయిపోయింది. నేను చెప్పిన కదా బయట క్లీన్ చేయాలని చెప్పేసి, మొన్న ఇంటికి వెళ్ళినాం కదా 15 రోజులు, ఇంట్లో ఆకులన్నీ మస్తు పడ్డాయి అనమాట. అంటే గేట్ లోపల వాటన్నిటిని ఊకి ఇట్లా చెట్టు మొదల్లో అయితే వేసుకున్నాను. ఏంటి అంటే ఇక్కడ చిన్న చిన్న గడ్డి మొలుస్తుంది. ఎంత పీకినా సరే అది పెద్దగా స్ప్రెడ్ అవుతుందనమాట. ఇట్లా చెట్టు మొదట్లో మంట పెట్టదు, కాకపోతే నాకు తప్పట్లేదు. అక్కడ ఉన్న గడ్డి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. నేను చాలాసార్లు దాన్ని తీసేస్తున్నా కూడా దాని వేర్లు అస్సలు పోవట్లేదు. ఇక ఏం చేశానంటే ఆకులన్నిటినీ ఇక్కడ చెట్టు మొదల్లోకి కుప్పలాగా చేసుకొని అక్కడే ముట్టిస్తే కింద గడ్డి ఉంటుంది కదా, అది మొత్తం కాలిపోతుంది అన్నట్టుగా ఈడ మంట పెట్టిన. కాకపోతే ఏంటి అంటే సరిగ్గా అంటుకోవట్లేదు. మొన్నటి నుంచి చలి స్టార్ట్ అయిందనమాట. దానివల్ల ఆకులు అంటుకోవట్లేదు. ఇంకోటి నేను ఇందాక క్లీన్ చేసిన కొంచెం పచ్చిగడ్డి ఉంటుంది కదా, దాని పైనుంచే వేశాను. అందుకే సరిగ్గా మండట్లేదు. ఇక నేను అక్కడ వదిలేసి అయితే ఇలా చెట్లన్నీ పీకేస్తున్నానండి. ఇదంతా ఎంత క్లీన్ చేసినా సరే, ఎంత గడ్డి పీకినా సరే మాకు ఒక వారం లోపు మళ్ళా గడ్డయితే మొలుస్తుందండి. ఏంటి అంటే ఇద్దరు చిన్న పిల్లలున్నారు గదా! ఇవన్నీ వారానికి ఒకసారి చేసుకోవడానికి టైమే ఉండదు. ఈరోజు సండే. ఇంకా మా సారేంటంటే బయటికెళ్ళలేడు. ఆయన బయటికెళ్తే పిల్లల్ని చదివించడం, ఇంకా పడుకోబెట్టడం, తినిపియడము, వాళ్ళకేమైనా స్పెషల్ చేయించడం ఇదే ఉంటది. ఏంటి అంటే ఈరోజు కొంచెం చలి స్టార్ట్ అయిందని జెప్పేసి బయట కొంచెం ఎండగా ఉంది గదా! ఇద్దరు ముగ్గురు పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. ఇక కన్నయ్య, విషు గూడా వాళ్ళతోని అటు ఇటు ఆడుకుంటూ నా దగ్గరికైతే వస్తున్నారనమాట. నేను ఇటువైపు అయితే గడ్డి మొత్తం పీకేశానండి. ఇక్కడ వదిలేసాను గదా! గ్రీన్ గ్రీను అక్కడ అవి పూల చెట్లనమాట. పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. వాటి నేమ్స్ ఏంటో నాకు తెలవదు గానీ, మనకు చూడడానికైతే మంచిగా అనిపిస్తాయనమాట. ఫస్ట్ నేను ఎందుకు అంత పీకేసానంటే అక్కడ చిందరవందరగా ఉన్నాయి. ఆ చెట్లలో గూడా మస్తు గడ్డి ఉంది అని జెప్పేసి మొత్తానికి పీకేసాననమాట. ఇగ ఈడ ఇందాక మంట పెట్టిన కదా! ఆ మంట అయితే అస్సలు అంటుకోలేదు. నేనైతే ఒక సైడ్‌కయితే ఊడ్చేసాను. ఇగ ఈడ మళ్ళా చిన్న చిన్న గడ్డి ఉండే కదా! దాన్ని నేను మొన్న వర్షం పడ్డప్పుడైతే గడ్డి పీకేసాను. అటు ఇటు 1 మంత్ పైన అయిపోతుందండి. ఇంకా పిల్లల్ని చదివించడం, వాళ్ళని హోంవర్క్ చేయించడం, స్కూలుకి పంపియడం, వాళ్ళకి 12:30కే స్కూల్ అయిపోతది కదా! ఇవన్నీ పనులు ఉండేసరికి బయట సరిగ్గా క్లీన్ చేసుకోవట్లేదు. ఈరోజైతే సండే కొంచెం ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఇదైతే ప్రోగ్రామ్ పెట్టేసుకున్నాను. మొత్తం గడ్డి పీకడమే ఉంటది ఇయాల. ఏంటి అంటే వర్షం పడక చాలా రోజులు అవుతుంది కదా! భూమి అంతా గట్టిగా అయిపోయి గడ్డి అయితే అంత తేలిగ్గా రావట్లేదండి. ఇక అయినా కూడా తప్పదు కదా! నేనైతే గడ్డి మొత్తం పీకేస్తున్నాను. ఇక్కడ చాలామంది ఏంటి అంటే ఇంటి ముంగడ క్లీన్ చేయించుకోవడానికి బయట నుంచి వేరే వాళ్ళు వస్తారు కదా! వాళ్ళకు ఒక 200, 100 రూపాయలు ఇచ్చి అయితే పని చేయించుకుంటారు. అసలు నా దురదృష్టం ఏంటో ఏమో గానీ నేను క్లీన్ చేయిద్దాం అన్నప్పుడే ఎవరు రారు. ఇట్లా నీట్‌గా క్లీన్ చేసినంక అందరూ వచ్చి పక్కనోళ్ళకి క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక అట్లుంటది. నేనైతే గడ్డి పీకుతున్నా కదా! మా సార్ చూడండి ఈడ కూర్చొనైతే మంచిగా పాటలు వింటుండు. మీలో చాలామంది అనుకుంటారు కదా! మా ఆయన నాకు మస్తు హెల్ప్ చేస్తాడని. ఏం హెల్ప్ చేయనే చేయడు. నేను ఫోన్ పట్టుకున్నా అని చెప్పేసి కెమెరా అంటే వీడియో రికార్డ్ చేస్తా కదా! అందుకే హెల్ప్ చేస్తున్నట్టు చేస్తాడు. అంటే నేను ఫోన్ పట్టుకొని చాయ్ పెట్టి ఏమని అడిగితే చాయ్ ఎంత సేపట్లో అయిపోతది? ఒక 2 నిమిషాలలో అయిపోతదిగా. అందుకే మా ఆయన నాకు ఇక చాయ్ పెట్టిస్తున్నట్టు చాయ్ పెట్టిస్తాడు. ఇక పెట్టించినాక మీరు అందరూ ఏమనుకుంటారంటే, అమ్మో! సరిత వాళ్ళ హస్బెండ్ చూడు ఆమెకు అన్ని పనులు చేసి పెడుతున్నాడు అని చెప్పేసి మీరు అనుకుంటారు. ఇగో మరి ఇప్పుడైతే నేను క్లీన్ చేస్తున్నా కదా! వచ్చి క్లీన్ చేయొచ్చు కదా! ఆయనేమో ఆడ హెడ్సెట్ పెట్టుకొని కూర్చొని నేను ఎట్లెట్లా పీకుతున్నా గడ్డి అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. ఇగో గీ పక్క అయితే క్లీన్ చేసేసా అండి. ఇక్కడ చిన్న చిన్న గడ్డి ఉందిగా, ఇదైతే అస్సలు చేతికి రావట్లేదు. నేనేమనుకున్నానంటే మళ్ళీ మామిడాకు పడుతుంది కదా, ఆంటీ వాళ్ళు కారు తీసినప్పుడు అక్కడ సైడ్కి ఆ గడ్డి మీదనే మంట పెడితే కొంచెం కాలిపోతది అన్నట్టుగా అయితే ఇక అటో ఇటో ఒక పక్క అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. పొద్దున మా సారు అవి ఆ కాడలు పెడతా అని చెప్పిండు కదా, గడ్డి పీకుతా అని చెప్పేసి అగో ఒక పక్క సరిగ్గా కూడా క్లీన్ చేయలే, గట్లుంటుంది మా సార్తోని. ఇప్పుడు ఇదంతా నేను గడ్డి అయితే నీట్గా పీకేసుకోవాలి. ఇక చూసిండ్రా మా సార్ అయితే 2 కుర్చీలు వేసుకొని మంచిగా పాటలు వినుకుంటే ఎంజాయ్ చేస్తుండు. నేనైతే ఇప్పుడు ఈయనను గడ్డి పీకుతాను తీసుకుపోవాలి. ఫస్ట్ ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లున్నాయో. ఇగో మరి ఇదంతా పీకాలంటే నా వల్ల కాదు కదా, పదా సార్ అని చెప్పేసి అటో ఇటో సెంటిమెంట్గా అడుగుదాము, మరి వర్కౌట్ అవుతుందో కాదో కూడా చూద్దాము.
అది క్లీన్ చేద్దాం,
లెసన్ వింటున్నా,
అది క్లీన్ చేద్దాం.
లెసన్ వింటున్నా.
తిన్నా కూడా పర్లేదు, తర్వాత తినొచ్చు. దా
నీ ఇంట్రెస్ట్ విన్నప్పుడు రాను.
పొద్దుగాల ఆడ సగం చేసి ఆడ పక్కన పెట్టి చూసిందా.
ఏయ్ పోవే,
ఇప్పుడు ఆయన చేసింది చెప్తే ఆయన అట్లా అంటాడు అనమాట. పొద్దుగాల చూసిందిగా ఎంతో చేస్తట్టు వచ్చి ఆడ అన్ని వీకి ఇంకా మల్లె చెట్టు ఒకటి కట్ చేసి ఆడ పెట్టిండు. ఈయననేమో ఫోన్ చూస్తాడు.
లెసన్ వింటున్నా బేటా. ప్రొఫెసర్ నాగేశ్వర్ కులగణన ఎందుకు చేయాలని చెప్తున్నా కాబట్టి నేను అది విని నా నాలెడ్జ్ పెంచుకొని రేపు పొద్దుగాల ఎవరైనా అడిగితే నేను చెప్తా.
నైట్ మొత్తం ఖాళీ, సాయంత్రం మొత్తం ఖాళీగా అప్పుడు ఇందు కదా.
నైట్ నేను పండుకుంటా, నీ లెక్క నేను ఉండా, నేను పండుకుంటా 9 గంటలకు పండుకొని పొద్దుగాల 6 గంటలకు లేదు నేను బడికి పోవాలి. ఇంటికాడ ఉంటే నాకు నడవదు.
దా అది కొంచెం దెబ్బ దెబ్బ వీకేదా, ముచ్చట పెట్టుకుంటా వీకుదాం,
దాదా దా అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు అవుతుందా? దాదా దా అంటే ఎమ్మటి అవుతుందా?
ముచ్చట పెట్టుకుంటా
దాదా దా అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ని అడుగు, వాళ్ళనే అడుగు. దాదా దా అనగానే అవుతుందా?
ముచ్చట పెట్టుకుంటా అది వీకుదందా.
అంటే నాకు ముచ్చట రాదు, నీతో ముచ్చట రాదు, ఏది రాదు. అరే నీ కాలు మొక్త పెట్టా, నువ్వు ఆగు 2 నిమిషాలు ఆగు, ఆ లెసన్ చెప్తున్నా అంకుల్, ఆ లెసన్ విన్న తర్వాత వస్తా. మా అమ్మ నీ కాలు మొక్త తమ్ముని కాడ ఆడుకోపోసా.
దాన్ని అన్నాడు లే నడువు దెబ్బ దెబ్బ క్లీన్ చేసినాం అనుకో. ఇక సండేనేగా సాయంత్రం పోయి పూల చెట్లు తెచ్చుకొని గాడగిని గాడగిని పూల చెట్లు కొన్ని కూరగాయల చెట్లు పెంచుకుందాం దా.
గా అంకుల్ వాళ్ళకి చూపియే, గా అంకుల్ పక్కన పెట్టుకోరుగా మంచిగా వంకాయ చెట్లు, అటు పక్కన వంకాయ చెట్టు పెట్టిర్రు.
ఏ అంకుల్?
నువ్వేమైనా పెట్టినావా జర చూపియా గడ్డి. పూల చెట్టులో పూల చెట్టు పూల చెట్టు
కాదు మరి ఆ అంకులకు పని ఆయన ఉండు, రెండు రోజులకు వచ్చి పీకుతుండు. మరి నాకైతే లేడు కదా.
అంటే మరి వాళ్ళకి ఇంటికాడ 100 ఎకరాల భూమి ఉంది కాబట్టి పనివాడు ఉన్నాడు. మనకి ఇంటికాడ
అంత సీన్ లేదు. రోజు చూస్తలేవా వచ్చిన ఆయనకు రోజు 100 రూపాయలు ఇచ్చి అది వీకిచ్చుకుంటలేడా?
చెప్తూనే ఉన్నాను, ఇంటికాడ అంకుల్కు 100 ఎకరాల భూమి ఉంది, పని మనిషి ఉండు, మరి నాకేముంది?
మరి ఆడగుస్తున్నా అంటే
ఆ గవర్నమెంట్ ఆయన ఆ రైల్వేలో సెంట్రల్ గవర్నమెంట్ 2 లక్షల జీతం వస్తుంది. మరి అసలు నేను నాకేముంది? ఇంటికాడ చచ్చితే బోధ పెడితే జాగలేదు, ఈడక్కడ పని మనుషులు పెట్టుకుంటున్నట్టు నీతో ఉన్నది వీక్కోవాలి పెట్టాలి.
ఆహా నువ్వే పోలుస్తున్నావుగా పక్కనోళ్ళతోని.
వాళ్ళు చేపించుకుంటూ వాళ్ళు అంటే వాళ్ళు చేసుకుంటారు కదా, అట్లా మనం కూడా చేసుకోవాలి అంటున్నా.
మరి రా మరి.
ఇది చేసుకుంటా రేపటి నుంచి చేస్తా, కానీ నువ్వు ఫోన్ కట్ చేయి.
చూసిన గిట్లు ఇంకో గిట్లు ఉంటుంది. ఆయన అంటే పక్కన వాళ్ళతో పోల్చిండు, మరి పక్కన వాళ్ళకేమో పని ఆయన ఉండు, 2 రోజులకు వచ్చి అది మొత్తం బీకేస్తాడు. మరి నాకేమో ఏ పని అయినా లేడు.
వాళ్ళ వాళ్ళకి చేత కాదు కాబట్టి పని వాళ్ళు పెట్టుకున్నా, నాకు చేతనైతుంది కాబట్టి నేను పనులు ఎందుకు పెట్టుకుంటా? నేను చేస్తా ఏ పని అయినా.
మళ్ళీ మరే చేదువు.
నిమ్మలంగా రేపటి నుంచి చేస్తా. ఇవాళ ఉరికి ఉరికి చేయాలంటే ఒక్కడే నాడు బోర్ల బొక్క పడతా నాకు చేతగానప్పుడు.
అగ చూసినా గట్లా ఈయన లేవడు. ఇక ఈ గడ్డి అట్లనే ఉంటుంది. ఈ గడ్డి వీక్కొని కొన్ని పూల చెట్లు అన్ని ఇలా తెచ్చుకుంటా. ఆడికన్నా వస్తాగా పూల చెట్లకు రాకపోతే చెప్తా.
ఏడికి? ఏడా?
ఏమో నాకు తెలియదు, ఈడ నర్సరీ ఉంటుందిగా, ఆడికి పోయి 3-4 రకాల పూల చెట్లు కాయల చెట్లు తెచ్చుకొని పెట్టుకొని
నువ్వు చెప్తే అన్ని మంచిగా వింటున్నావు అని, బాగా వింటున్నావు. నువ్వు చెప్తే వింటున్నావు అని ఇక నువ్వు చెప్పినట్టు అన్ని నీకు వింటా. ఇక
కలర్ తెచ్చుకోవాలి, కలర్ వేసుకోవాలి. ఇదంతా మస్తు పని ఉంది.
ఏడేసుకుంటావు కలరు?
ఏందన్నా వేసుకుంటా కానీ
నాకు వేయరా అది కలర్ వేసాకాడ?
ఏది మొత్తం పోయింది, మొత్తం పోయింది.
చూడు ఈడే వేసాం, ఇంకా వేస్తాం అయితే.
వేసేది ఏముందల్లా మొత్తం.
అటో ఇటో మా సార్ని రిక్వెస్ట్ చేయంగా ఈడొచ్చి అయితే గడ్డి పీకుతుండు. మీరు చూడొచ్చు, ఒక 5 నిమిషాలు పీకిండు అంతే. అంతకు మించి అయితే ఎక్కువసేపు అయితే ఆయన క్లీనే చేయలేదు. ఇక నేను వీడికి కెమెరా సెట్ చేసి వచ్చేలోపే ఆయన ఏంటి అంటే మొత్తం పీకేస్తా నేనే, ఇక ఊకే ఈమె రిక్వెస్ట్ చేస్తుందిగా అన్నట్టుగా అయితే నా దగ్గరికి వచ్చిండు. ఇక నేను మా సార్ ఇద్దరం కలిసి సగం గడ్డి అయితే పీకేసినాము. ఇక మా సార్కి ఏంటంటే నేను ఎప్పుడు తప్పించుకోవాలా ఎప్పుడు తప్పించుకోవాలా అని చెప్పేసి ఇదే ఆయన బ్రెయిన్లో నడుస్తుంది. ఇగో గిడ గడ్డి పీకుతానికి వచ్చి మా సార్ ఎట్లా పీకుతుండంటే ఆ చిన్న చిన్న గడ్డి ఉంటుందిగా అది మొత్తం తీయట్లేదు. ఏమైనా పైన ఇట్లా లైన్స్ లైన్స్గా చేటుకు అందేటట్టు ఉంటుందిగా దాన్ని అయితే రపా రపా 2-3 సార్లు అయితే పీకేస్తుండు. అయితే ఈడ మీకు కుప్ప కనిపిస్తుంది కదా, అది మేము ఇద్దరం కలిసి పీకినాం. ఆయన అది చూసి మా సార్ ఏమనుకున్నంటే ఇక ఈ రోజుకైతే నేను మస్తు గడ్డి పీకినా, ఇక నేను పోయి రెస్ట్ తీసుకుంటా, నా వల్ల కావట్లేదు అని చెప్పేసి పోయిండు. కానీ ఆయన 10 నిమిషాలు కూడా ఈడ గడ్డే పీకలేదు తెలుసా. అగో గట్లుంటుంది మా సార్తోని. ఇక ఈడేంది అంటే కొన్ని చిన్న చిన్నవి అవి మన డిజైన్ కోసం పెట్టుకుంటాం కదా షోకేజ్ చెట్లు అని చెప్పేసి అవి ఉండే, వాటిని కూడా నేను కింది వరకు అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత గడ్డి పీకేస్తున్నానండి. ఇగో ఇదంతా నేను ఒక్కదాన్నే క్లీన్ చేసుకుంటాను కదా. అయితే ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళందరూ బయటి వాళ్ళతోని క్లీన్ చేయించుకుంటారండి. వాళ్ళకి 150 200 ఇచ్చి ఆ గడ్డి మొత్తం పీకేయించుకుంటారు. అయితే నేనేం చేస్తానంటే నెలకు ఒకసారి నాకు ఎప్పుడు ఫ్రీగా టైం ఉంటే అప్పుడు వచ్చేసి బయట ఇదంతా చెట్లన్నీ పీకేసి మంచిగా నీట్గా చేసుకుంటాను. అయితే మా చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు కదా, వామ్మో గీమె ఏమో చేస్తుంది అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా చిన్నగా తక్కువ చూపుగా చూస్తారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఏంటి అంటే నేను క్లీన్ చేస్తున్నప్పుడు నాకు ఓపిక ఉంటేనే కదా నేను పోయి ఆడ క్లీన్ చేసుకుంటుంది. వాళ్ళు వచ్చి గిట్ల 30 రూపాయలు అయితే, గిట్ల 50 రూపాయలు అయితే, మీ దగ్గర 100 రూపాయలు లేవా అని చెప్పేసి అంటూనే ఉంటారు. ఎందుకో అసలు నేను ఈడ క్లీన్ చేస్తుంటే వీళ్ళందరూ నన్ను చాలా తక్కువగా చూస్తారు. ఇక ఒకవైపు అయితే గడ్డి మొత్తం పీకేసానండి. మా సార్ చూస్తారు కదా, ఆ ఆంటీ కాడికి పోయి మస్తు ముచ్చట పెడుతుండ్రు. 10 నిమిషాలు గడ్డి పీకినట్టు చేసి యాక్టింగ్ చేసిండు, పక్కకు పోయిండు. ఇక ఇదేంటి అంటే ఫస్ట్ చిన్న చిన్న గడ్డి ఉంటుంది కదా, అది మొత్తం గడ్డి మీద పడింది అన్నట్టుగా అయితే నేను ఇలా ఊకేస్తున్నాను అనమాట.
నాకు ఈ పనులేం కొత్త కాదు. మా సార్ వాళ్ళకైతే వ్యవసాయం లేదు గానీ, మా అమ్మ వాళ్ళకే ఉంది అనమాట. వాళ్ళకి ఒక 3 ఎకరాల పొలం ఉంది. పెదనాన్నకు మాకు కలిపేసి, పెదనాన్నకు ఏమో ఎకరంన్నర, మాకు ఎకరంన్నర అయితే ఇక నాకు దాంట్లోనే మా నాన్న అర్ధ ఎకరం పొలం అయితే రాయించాడు. అయితే సండే వచ్చిన ప్రతిసారి బావి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక చిన్న చిన్న పనులు చేస్తూనే ఉండేవాళ్ళం. కొన్నిసార్లు స్కూలు 9:30కి స్టార్ట్ అవుతుంది కదా, పొద్దుగాల 4 గంటలకే లేచి పోయి పత్తి ఏరుకొచ్చేసి ఇక 6 గంటలకి ఫాస్ట్ ఫాస్ట్‌గా రెడీ అయ్యి స్కూల్‌కి పోయేది, గట్లుండేదనమాట. ఇక అట్లనే నాకు ఈ చిన్న చిన్న క్లీనింగ్స్, ఈ వ్యవసాయం పనులన్నీ నాకు అలవాటు అయిపోయినాయి. ఇందాక గడ్డి మొత్తం పీకేసాననమాట. ఆ తర్వాత ఈ పార మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చాను. ఇట్లా తవ్వుతున్నా 3, 4 రోజుల నుంచి ఇట్లా తవ్వుదాం, తవ్వుదాం, క్లీన్ చేద్దాం అనుకుంటున్నా కానీ రోజు రేపు రేపు అని చెప్పేసి పోస్ట్‌పోన్ చేస్తూనే ఉన్నాను. ఈరోజైతే ఇంకా క్లీన్ చేద్దాం అని చెప్పేసి చేస్తుంటే ఇగో ఇట్లా గట్టిగా ఉందనమాట. మా ఇంటి పక్కన ఆంటీ దగ్గర పోయి పైపు తీసుకొచ్చి అయితే ఇట్లా కొంచెం నేల తడిస్తే ఈజీగా మట్టి అనేది లూజ్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ నీళ్లు పెట్టిన, ఆ తర్వాత నిమ్మ చెట్టుకైతే నీళ్లు పెట్టిన. ఇగో గిట్లయితే బయట మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇక లాస్ట్కి అయితే ఒక మాట చెప్తా, మనకు ఎంత పనున్నా సరే మనం మైండ్లోకి తీసుకొని నేను ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పేసి హడావిడిగా పడకుండా ఏ పనైనా సరే నిమ్మలంగా చేసుకుంటే మనకు దాంట్లో మంచి సక్సెస్ అనేది వస్తదండి. ఇక ఇక్కడ ఈ క్లీనింగ్ మొత్తం అయిపోయింది కదా, రేపో ఎల్లుండో మా సారు ఖాళీగా ఉన్నప్పుడు తనని తీసుకొని అయితే నర్సరీకి వెళ్ళి కొన్ని టమాటా చెట్లు, కొన్ని పూల చెట్లు అయితే తెచ్చుకుందాం అని చెప్పేసి మా సార్కి చెప్పిన. మా సారు కూడా సరే అన్నాడు. సరే అన్నాడు కానీ ఇక ఆయన తీసుకుపోయేదాకా బిక్కు బిక్కుమంటూనే ఉండాలి. ఎందుకు అంటే ఆయన ఇప్పటికే అంటుడు, నీకెందుకమ్మా పూల చెట్లు, ఏం చేస్తావు, ఈడ భూమి బాగుండదు, ఏది బాగుండదు అని చెప్పేసి. అయినా కూడా నేను విననే వినను. ఇక ఇదంతా క్లీన్ చేసిన కదా, తులసి కోటకు ముగ్గేసిన తర్వాత బయటికి వెళ్ళి పూల చెట్లు అయితే తెచ్చుకుంటాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంట్లో పోయి అయితే గిన్నెలు తోముకొని కొంచెం ఒక కప్పు చాయ్ తాగుతాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. పొద్దున ఎప్పుడో 11కి స్టార్ట్ చేసిన ఈ పనంతా అయిపోయే వరకు 3:30 అయిపోయిందండి. ఇక మరి మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.